అందరికీ నమస్కారం అండి స్టేజ్ మీద ఉన్న ద హోల్ టీమ్ అందరికీ నమస్కారం యాక్చువల్లీ బిఫోర్ ఐ సే ఎనీథింగ్ నేను శ్రీ రామోజీరావుని ఐ వాంట్ టు రిమెంబర్ హిమ్ ఫర్ ఫ్యూ మినిట్స్ బికాస్ ఈటీవీ అనేది స్టార్ట్ అయింది నేను అప్పుడు కన్నడలో చాలా బిజీగా ఉన్నాను చాలా మూవీస్ చేశాను చాలా మూవీస్ హిట్ అయినాయి కానీ సీరియల్స్ వచ్చింది ఈటీవీలో ఫస్ట్ చాలా సీరియల్స్ చేశాను అప్పుడు అక్కడ టాక్ ఏంటంటే ఇక్కడ ఒక ఫిల్మ్ సిటీ చేశారు చాలా బాగుంది అక్కడ సెట్స్లు ఉన్నాయి అది చూడాల్సిందే అని ఆల్ ది యాక్టర్స్ యూస్ టు టాక్ అబౌట్ ఇట్ ఆల్ ది డైరెక్టర్స్ యూస్ టు టాక్ అబౌట్ ఇట్ సో ఎప్పుడు నాకు ఒక సీరియల్ ఇక్కడ షూటింగ్ వస్తే చాలా హ్యాపీగా వచ్చి చూశాను సచ్ బ్యూటిఫుల్ ప్లేస్ ఆయన ఎలా చేశారంటే స్టూడియోస్ని పబ్లిక్ పబ్లిక్ కన్నాట్ సీ ద స్టూడియోస్ కానీ ఇక్కడ పబ్లిక్ కూడా అలౌ చేసి ఆ స్టూడియోస్ని ఎంత బాగా చేశారు సో పీపుల్ ఆర్ సో క్లోజ్ టు అస్ హీ మేడ్ ఇట్ దాట్ వే దో దే కెనాట్ సీ వాట్ ఈస్ హ్యాపెనింగ్ ఇన్ సైడ్ స్టిల్ దే కెన్ సీ ద స్టూడియో సచ్ అ బ్యూటిఫుల్ స్టూడియో ఎవరైనా మా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ హైదరాబాద్కి వస్తే ఐ వాంట్ టు సీ రామోజీ ఫిల్మ్ సిటీ అంటారు అలా చేసి పెట్టాలంటే వెన్ వీ గో టు డెలీ వీ వాంట్ టు సీ దిస్ ఏది ఏదైనా మాన్యూమెంట్స్ చూడాలనుకుంటారు కదా అలా హైదరాబాద్కు వస్తే రామోజీ ఫిల్మ్ సిటీ చూడాలనుకుంటారు అన్ అంత ఒక పెద్ద ఒక మాన్యుమెంట్ చేసి వెళ్ళిపోయారు అదొకటే కాదు హీ హస్ డన్ సచ్ వండర్ఫుల్ థింగ్స్ ఐ హవ్ బీన్ పార్ట్ ఆఫ్ ఈటీవీ ఫర్ లాంగ్ అసోసియేషన్ ఇస్ వెరీ లాంగ్ కన్నడ ఒక ఈటీవీ సీరియల్ చేస్తే నేను అది ఫైవ్ ఇయర్స్ ఇట్ వెంట్ ఆన్ అండ్ అది ఫైవ్ ఇయర్స్లో ఇట్ వాజ్ ఈ ఆన్ టాప్ సీరియల్ ఫ్రమ్ దెన్ ఈ టీవీ హ్యాస్ గివెన్ వండర్ఫుల్ ప్రాజెక్ట్స్ అంటే హై క్లాస్ ప్రాజెక్ట్స్ విచ్ విల్ బీ సెకండ్ థాట్ ఉండదు పబ్లిక్కి దట్ ఏదైనా చూడొచ్చా లేదా అలా థాటే ఉండదు సో పీపుల్ విల్ ష్యూర్లీ వాచ్ ఇట్ అలాంటి కంటెంట్ ఈ టీవీ ఈజ్ గివింగ్ సో వీ హ్యావ్ టు బీ థ్యాంక్ఫుల్ దట్ ఇంకా ఆఫ్టర్ సచ్ అ లాంగ్ జర్నీ Inca, they maintain the same um, uh, quality, the standards, and the way they take care of the actors and the technicians, everything remains the same. A big applause to Ramoji Rao and the whole team, the next generation which has taken taken over it, whoever it is. So, thank you very much. I feel very proud that uh, ETV Win app. Correct, <laughs> Chaptunana? ఈటీవీ విన్ యాప్ కోసం ఈరోజు దే హెవ్ మేడ్ అ బ్యూటిఫుల్ ఫిల్మ్ అండ్ ఆ ఫిల్మ్ టీజర్ లాంచ్కి నన్ను దే హ్యావ్ ఇన్వైటెడ్ మీ అండ్ ఐ హెవ్ లాంచ్ దిస్ టీజర్ సో నరేష్ గారు వాజ్ ఇన్ ద టీజర్ క్రైంగ్ బేబీ ఎక్కడ బేబీ ఎక్కడ అని ఈరోజు నేను వెతికి తీసుకొచ్చానండి బేబీని ఐ హెవ్ ఇట్ సో ఇంకా మీ బాధ్యత ఇంకా మళ్ళీ ఆ బేబీ ఎక్కడైనా వెళ్ళిపోతే ఐ ఐఎమ్ నాట్ రెస్పాన్సిబుల్ ఫర్ దాట్ సో బేబీ అయితే వచ్చింది సో అందరూ మూవీ చాలా బాగుంది అని చెప్తున్నారు ఐ విష్ ద టీమ్ ఆల్ ది వెరీ బెస్ట్ ఇంకా నరేష్ గారి గురించి చెప్పాలంటే సో అండ్ నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు హీఈ్ ద వన్ ఆఫ్ ది ఫైనస్ట్ అండ్ గ్రేట్ యాక్టర్ ఇన్ ఇండియన్ సినిమా ఫస్ట్ టైం ఒప్పుకున్నారంటే అక్కడ వెంటనే పంచి చూడాలి అసలు సో ఎనీ క్యారెక్టర్ అండి నేను ఎందుకంటే చూస్తుంటాను ఆయన చేసే హోంవర్క్ ఎనీ క్యారెక్టర్ కమ్స్ టు హెమ్ హీ వర్క్స్ లైక్ అ స్మాల్ చైల్డ్ దాన్ని చదివి దాన్ని ఎలా చేయాలని దానికి మేకప్ ఎలా చేసుకోవాలని దానికి మేకోవర్ ఎలా చేసుకోవాలని ఆయన చేసే హోంవర్క్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది తర్వాత అది చేసిన తర్వాత కూడా ఆ క్యారెక్టర్కి అంత ఆయన జీవిస్తాడు సో ఐ ఫీల్ బ్లెస్డ్ వి పార్ట్ ఆఫ్ హిమ్ అండ్ ఇంకా ఈ మూవీ గురించి చెప్పాలంటే ఫస్ట్ డే నుంచి హీ వాస్ వెరీ ఎక్సైటెడ్ అబౌట్ ద స్క్రిప్ట్ హీ టోల్డ్ మీ దట్ వెరీ బ్యూటిఫుల్ స్క్రిప్ట్ ఆన్ ఫ్యామిలీ జర్నీ ఈస్ గోయింగ్ టు హ్యాపెన్ And he was very excited about it. And I feel the teaser choose the Alage <laughs> Uchindi must, must be, he must have really enjoyed. And every time whenever he came back from Go, also he told me he enjoyed all um, his shoot and all that. Anura uh, Garu, all the very best for you, for your debut uh, venture. and... Huh? Uh, yeah, sorry, I don't remember all the names, but to everybody, all of you, the DOP and uh, the editor, everybody. So. థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ ఇన్వైటింగ్ మీ అండ్ ఐ హోప్ బేబీ ఇస్ సేఫ్ పవిత్ర గారు ఈ వచ్చి టీజర్ లాంచ్ లాంచిన ధన్యవాదాలు నేను చాలా భయపడ్డాను ఆమె ఎప్పుడు ఇక్కడికి వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడుతుంది కర్ణాటకకు వెళ్ళి తెలుగులో మాట్లాడుతుంది అది ఇవాళ ఫస్ట్ టైం ఇక్కడ తెలుగులో మాట్లాడింది కాబట్టి ధన్యవాదాలు రెండోది బేబీ అనేది యాక్చువల్గా ట్రూత్ నాకే తెలుసు ఎక్కడ ఉందని నేను వెతికి వెతికి వెళుతుంటే బెంగళూరు హైవేలో ఒక దాబాలో కనపడేదండి లోపల కూర్చుని ఆమె రాగి ముద్ద కోడిపుల్చుట్టుంది ఈమె తీసుకెళ్తుంది అది సోటింగ్ కొంచెం మత్తు మంది పెట్టి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాను ఎవరు చెప్పద్దు సారీ అని చెప్తే చాలా గౌరవంగా తీసుకొచ్చి చాలా వెల్ బేబీ అండి చాలా బాగుంది డ్రైవ్ చేయడానికి వెరీ గుడ్ కార్ ఐ ఎంజాయ్ వెరీ నైస్ రైట్ సారీ వెరీ వెరీ మచ్ మచ్ ఫర్ ఆల్ మీడియా అండి గారు సో మచ్ అండ్ అండ్ ది ఈవెంట్ నాకు నరేష్ గారు మాట్లాడే ముందు భవిష్య అండ్ తన్మయ ఏదైనా ఒక మాట ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ చెప్పండి ఆగస్ట్ రిలీజ్ చూడండి ఎక్కడో ప్లీజ్ అక్కడే కదా వస్తుంది ఓకే ఇంకెక్కడ రాదని చెప్పండి అయిపోతుంది మీకు ఇంకెక్కడ రాది అది అంతే పర్ఫెక్ట్ సో మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా